Prakasam జిల్లా పామూరు పోలీస్ స్టేషన్‌లో వార్షిక తనిఖీని కనిగిరి DSP SaiEshwarYashwanth గారు నిర్వహించారు. స్టేషన్ శుభ్రత, రిజిస్టర్లు, కేసు డైరీలు, సిబ్బంది పనితీరు, పెండింగ్ కేసులు మొదలైన అంశాలను సమగ్రంగా పరిశీలించారు. సిబ్బందితో సమావేశమై క్రమశిక్షణ, పరిశుభ్రత, మర్యాదపూర్వక ప్రజాసేవపై దృష్టి పెట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Pamuru సీఐ భీమా నాయక్, ఎస్ఐ కిషోర్ బాబు పాల్గొన్నారు.
వన్ మంత్ ముందే చెప్తాం, పలానా డేట్ నా ఇన్స్పెక్షన్కి వస్తాము, ఈ డేట్ దాకా అని చెప్పేసి. సో ఈ వన్ మంత్లో ఏవేవైతే పెండెన్సీ రికార్డ్స్ ఉంటాయో అవన్నీ నీట్గా అప్డేట్ చేసుకుంటాం. చేసిన ninety percent more than ninety percent ఉంటాయి, బట్ ఎక్కడో చోట చిన్న ల్యాకింగ్ ఉంటుంది. అవి మనం ఇప్పుడు ఇన్స్పెక్షన్లో పాయింట్అవుట్ చేసి అవి కూడా కంప్లీట్ చేసి hundred percent inspection notes updation అనేది చేయమని చెప్తున్నాం. రెండోది వచ్చేసి స్టేషన్ ఎట్లుంది, స్టాఫ్ కానివ్వండి, లేకపోతే వచ్చిన పబ్లిక్తో ఏమేమి మనం కంప్లైంట్స్ తీసుకుంటామో ఆ కంప్లైంట్స్కి కంప్లైంట్స్ అంటే వాళ్ళ కంప్లైంట్ని తీసుకున్న తర్వాత, రిసీవ్ చేసుకున్న తర్వాత ఏం చేస్తున్నారు, కంప్లైంట్ ఫేక్ అయితే ఫేక్ అని క్లోజ్ చేయడము, లేదు అంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దాన్ని ప్రాపర్ ఒక లాజికల్ కంక్లూజన్కి తీసుకురావడము. ఇది తర్వాత మనకు ఉమెన్ హెల్ప్ డెస్క్ కూడా స్టార్ట్ చేస్తాము. అన్ని పోలీస్ స్టేషన్స్ కూడా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఉమెన్ హెల్ప్ డెస్క్ స్టార్ట్ చేస్తాం. ఉమెన్ హెల్ప్ డెస్క్లో కూడా మూడు రిజిస్టర్స్ ఉంటాయి. అవన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా, మెయింటైన్ చేస్తున్నారా లేదా, వచ్చిన ఉమెన్కి అండ్ సీనియర్ సిటిజన్స్కి సిక్స్టీ ప్లస్ ఏజ్ ఎవరైతే ఉంటారో అండ్ సీనియర్ సిటిజన్స్కి ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు ఉమెన్ హెల్ప్ డెస్క్, ఇవన్నీ మొత్తం ఏ టు జెడ్ చెక్ చేయడం. స్టేషన్ ప్రెమిసెస్ నీట్గా ఉందా లేదా, స్టేషన్కి ఎవరైనా విజిటర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి వాటర్ ఇస్తున్నారా లేదా, ఏ టు జెడ్. మనకి ఇప్పుడు ఉమెన్ హెల్ప్ డెస్క్లో మనం టాయ్స్ కూడా పెట్టడం జరిగింది. చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు కాబట్టి ఆ బొమ్మలు కూడా పెట్టాము. అట్లా ఇట్లాంటి ఏ టు జెడ్ సంబంధించిన స్టేషన్కి ఏవేవైతే కావాలో, ఏవేవి ఉంటే పబ్లిక్కి కన్వీనియంట్గా ఉంటుందో అవన్నీ కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది.
కూర్చుంటే అయిపోతుంది.